హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మిగిలిపోయిన చపాతీలతో టిఫిన్కి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. మిగిలిన చపాతీలు తెల్లవారుజామున తినాలంటే కాస్త గట్టిగా అనిపిస్తాయి, అలా అని సద్దివి తినాలంటే కాస్త ఇది అనిపిస్తుంది కదా. అవి ఫ్రెష్గా తినాలంటే ఇలా చేయాలండి. చపాతీలన్నీ సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మరీ సన్నగా కావాలనుకుంటే మిక్సర్ జార్లో వేసి ఒక చుట్టు తిప్పేసేయండి. లేదు కాస్త లావుగా ఉంటేనే బాగుంటుంది అనుకుంటే అలాగే ఉంచుకోండి. నేనైతే కాస్త సన్నగా చేస్తున్నాను, ఎందుకంటే పోహే అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, అదే టేస్ట్తో ఉంటుందండి ఇది. ఇంకా అంతకంటే బాగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఈ ముక్కల్లో కాస్త వాటర్ వేయాలండి. 2-3 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ ఉంటే కాస్త ఎక్కువ వాటర్ వేసుకోవాలి. మీకు మృదువుగా సాఫ్ట్గా కావాలనుకుంటే వాటర్ వేసుకోండి, లేదంటే అలాగే చేసుకోండి. కాస్త క్రంచీగా చూడలాగా ఉంటుందండి అలా చేస్తే. ఇలా చేస్తేనేమో పోహేలాగా ఉంటుంది. తడిపి అటుకులు పోపు చేస్తాం కదా అలా. అయితే ఈ కట్ చేసిన ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, కాస్త మసాలా వేసేసి అంతా కలుపుకోవాలండి. ఉప్పు తగినంత వేసుకోవాలండి, ఎందుకంటే చపాతీల్లో కాస్త ఉప్పు ఉంటుంది కదా. ఒక కడాయి పెట్టేసి 2 స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ ఎక్కువ పట్టదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వేరుశనగ ముక్కలండి నేను వేసినవి. వేయించిన ఉన్నాయని నేను అలా వేసాను, మీరు వేరుశనగలు వేసుకోండి. కరివేపాకు వేసి అలాగే ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. బాగా వేపకూడదు, ఇందులో కాస్త అక్కడక్కడ ఉల్లిపాయలు పచ్చిగా తాకితే చాలా బాగుంటుంది. ఈ మనం కలిపి పెట్టుకున్న chapati పొడి ఇందులో వేసేసి మంచిగా వేడిగా అయ్యేదాకా కలిపేసుకొని కొత్తిమీర జల్లేసుకొని వడ్డించుకోవడమేనండి. చకాచక అయిపోతుంది, 5 నిమిషాల్లో అవుద్దండి. అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకాస్త స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చి ఇలా తలాయిచి పక్కకు పెట్టుకోండి, ఉప్పు జల్లేసి అది సైడ్కి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. Thank you for watching. Thank you so much.